కావాలి. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు కూడా ఆ డ్రమ్ములు ఉన్నాయి, డ్రమ్ములు వేసేయండి అమ్మా. శ్రీ స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరు.
సత్యబాబు పళ్ళు అండి, చిన్నదైంది పళ్ళు. మరి పళ్ళు చిన్నగా ఉన్నాయి.
ఒక మనిషి ఇద్దరు మనుషులు కలిసి ఇద్దరు మనుషుల కింద పడాలి.
అదే ముగ్గురికి వాడతారు, ముగ్గురు ముగ్గురు.
డబల్ డబల్ ముగ్గురా?
అలాగే వస్తారు ఇప్పుడు.
శ్రీ శ్రీ గణపతి నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈరోజు అమ్మవారి ఆలయ ప్రాంగణం ముందు శ్రీ గణపతి స్వామి వారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు వచ్చేసి శ్రీ స్వామివారి ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీ స్వామివారి ఊరేగింపు ఉంది. కావున భక్తులు ఇచ్చేసి ఊరేగింపు నిమజ్జన కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. శ్రీ శ్రీ.
అమ్మ మీరు వెళ్ళిపోవాలి. లైన్ మీద ఎక్కడ నుంచి అలాగా ఎవరు లైన్ ఉంటున్నాయి కదా.
నడండి అమ్మా, నడండి, ఆ చివరికి వెళ్ళండి అమ్మా, నడండి. వాళ్ళు ఉన్నారు కదా, మాకు ఉంటాయి.
మావుళ్ళమ్మ జయ జయ శ్రీ మావుళ్ళమ్మ. అత్యద్భుతమైన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం. అమ్మవారు మనందరూ ఎలవేలు పారదైవం. మావుళ్ళమ్మ వారు విశాలమైన నేత్రాలతో ప్రసన్నమైన దృష్టితో తొందరగా అనుగ్రహించే శక్తి కలిగి ఉన్న అద్భుతమైన అమ్మవారు. ఈ అమ్మవారు వల్లే మన భీమవరం సుసవళ్ళమ్మ అమ్మవారి ద్వారా మరో విశేషం, అశ్వత్థ వృక్షం కింద వినాయకుడు గొప్ప విశేషం. నవగ్రహ దోష పరిహారానికి రావి చెట్టు చెట్టు తిరుగుతారు. అలా రావి చెట్టు అశ్వత్థ వృక్షం కింద వినాయక స్వామి ఏం చేసి ఉన్నారు.
ఈ గణపతి నవరాత్రులు ఈ వినాయకుడి ద్వారా మనకి అశ్వత్థ వినాయక గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరగడం మొదటి సాంప్రదాయం ఉంది. అందులో భాగంగా ఈరోజు సుమారు నాలుగు వేల మందికి అన్నప్రసాద వితరణ సంఘ మనం ప్రసాద సంతర్పణ నిర్వహించడం జరుగుతుంది. గౌరవ పిఏసీ కమిటీ చైర్మన్ అలాగే గౌరవ శాసనసభ్యులైన శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు చేతుల మీదుగా ఈ అన్నప్రసాద వితరణ ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి గౌరవ ఎమ్మెల్సీ గారి చైర్మన్ మోషేన్ రాజు గారు చేతి మీదుగా నిమజ్జన యాత్ర కూడా ప్రారంభమవుతుంది. భక్తులందరూ అమ్మవారు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు గణపతి స్వామివారు ఆశీస్సులు పొంది సిరి సంపదలు సుఖ సంతోషాలు ఉండాలని కోరుకున్న. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.